ఏ విషయం గురించైనా అబ్స్ట్రాక్ట్ కానీ డిక్షనరీ మీనింగ్ కానీ ఒక basic level of conceptual understanding అనేది దానిని పరిష్కరించదు. అందుకే ఒక విషయానికి సంబంధించి లోతుల్లోకి వెళితే దాని యొక్క కంప్లీట్ స్ట్రక్చర్ అర్థమైతే కనుక ఏదైనా ఈజీ అవుతుంది. అందుకే ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ నేను చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెల్లారి లేచినప్పటి నుంచి నిరంతరము కూడా మనం ప్రతిదీ ప్రాబ్లం లాగా ఫీల్ అవుతూ ఉంటాం. అసలు ప్రాబ్లం అంటే ఏంటి? కొన్ని సెకండ్స్ పాజ్ తీసుకొని మీ మనసుతో ఆలోచించండి. మీరు అనుకుంటున్న ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి? ఏదో బ్లైండ్గా ప్రాబ్లం అని చెప్పేసి అని ఒక లేబుల్ వేసి దానిని రిజెక్ట్ చేస్తూ బతకటం కన్నా ప్రాబ్లం అనేది ఎలా క్రియేట్ అవుతుంది, దాని యొక్క సోర్స్ పట్ల అవగాహన ఉంటే ఖచ్చితంగా దానికి ఒక బెస్ట్ సొల్యూషన్ దొరుకుతుంది. సో మనం అనుకునే మోస్ట్ ఆఫ్ the problems ఎక్కడి నుంచి మొదలవుతాయంటే, మనం ఒక ఇమేజ్ అనుకుంటాం, ఒక ఇలా జీవించాలి అని చెప్పేసి we have some expectation. ఉదాహరణకి రోడ్డు మీద ట్రాఫిక్లో వెళ్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా డిసిప్లైన్లో వెనక హారన్ కొట్టకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కరెక్ట్గా ఆగుతూ వెళ్ళాలి అని చెప్పేసి అనేది మన expected behaviour from the general public. So మనం ఒకటి అనుకొని దానికి భిన్నమైన పరిస్థితి ఏర్పడితే దానిని మనం ప్రాబ్లంలా కన్సిడర్ చేస్తూ ఉంటాం. అంటే మనం ప్రాబ్లం అనుకునే చాలా వాటిల్లో బై డిఫాల్ట్ ఆన్సర్ ఉంటుంది. అంటే ప్రాబ్లంకి సహజంగా నిజమైన ప్రాబ్లంకి ప్రాబ్లం ఎప్పుడవుతుందంటే the core ఎసెన్స్లో దానికి పరిష్కారం ఏంటో తెలియకుండా తల్లడిల్లుతూ ఉంటే కనుక మన ఊహ కందని సమాధానము, మన ఊహ కందని పరిష్కారము ఉండి దానిని ఆ పజిల్ని సాల్వ్ చేయడంలో ఇబ్బంది ఏర్పడుతూ ఉంటే కనుక నిజానికి అది ప్రాబ్లం అవ్వాలి. కానీ మన జీవితంలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సొల్యూషన్స్ బై డిఫాల్ట్ ప్రాబ్లంలోనే ఉంటాయి. ఎలాంటి సొల్యూషన్స్ అంటే ట్రాఫిక్ ఎలా ఉండాలి, జనరల్ బిహేవియర్ ఎలా ఉండాలి అని ఎక్స్పెక్టేషన్ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ మీట్ కాకపోవటం వలన ఆ మీట్ కాని దాన్ని ఒక ప్రాబ్లం లాగా ఫీల్ అవుతున్నాం. వయసు పెరిగిపోతూ ఉంటుంది, 30, 40, 50 మెల్లగా వచ్చేటప్పుడు జుట్టు ఊడిపోతుంది, సో హెయిర్ వైట్గా అయిపోతుంది, మనిషి లావుగా అయిపోతారు, స్కిన్ ముడతలు పడుతుంది. ఎప్పుడు యంగ్గా ఉండాలి అని చెప్పేసి అనేది మీ ఎక్స్పెక్టెడ్ ఇమేజ్, మీరు కోరుకునే రూపం. కానీ న్యాచురల్ ప్రాసెస్లో degradation of the cell protein synthesis ఇలాంటివంతా కూడా క్వాలిటీ తగ్గిపోయి, క్రోమోజోమ్స్ క్వాలిటీ, టెలిమాస్ క్వాలిటీ తగ్గిపోయి మనిషి ఏజింగ్ అవుతున్నాడు అనుకోండి, అంటే వయసు మీద పడుతుంది అనుకోండి. సో వయసు మీద పడటం అనేది న్యాచురల్ ప్రాసెస్ అయితే ఆ ప్రాసెస్ని జీర్ణించుకోలేక దానిని ప్రాబ్లం లాగా మనం కన్సిడర్ చేస్తాం. అంటే ప్రాబ్లమ్స్ అనేవి మన పర్సెప్షన్లో క్రియేట్ అవుతున్నాయి తప్పించి, మనకు అది వద్దు అనుకుంటున్నాము కాబట్టేసి క్రియేట్ అవుతున్నాయి తప్పించి వాస్తవానికి అక్కడ ప్రాబ్లం ఏమీ లేదు. It's the natural phenomena. ఇలా ప్రతి క్షణము కూడా we create problems. మనకు నచ్చనివన్నీ, మనకు ఫలానా విధంగా ఉంటే నచ్చుతాయి అనుకున్నవన్నీ కూడా మన ప్రాబ్లమ్సే. ఇంట్లో చిన్నపిల్లలు మాట వినకపోతే వాళ్ళు మాట వినాలి అని ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు ఎంత బుద్ధిమంతులుగా ఉండాలి, పుస్తకం చేతిలోకి పట్టుకుంటే ఎంత శ్రద్ధగా చదువుకోవాలి, ఇదంతా కూడా మీ ఊహలో ఉండే ఒక ఫ్రేమ్. ఆ ఫ్రేముని పెట్టుకొని పక్కింటి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర మా పిల్లాడు ఎంత బాగా చదువుతాడో, ఎంత దీక్షగా చదువుతాడో అని చెప్పుకోవటం అనేది మీ ideal version of your children. Me internal expectation అనేది మీట్ కాకుండా మీ పిల్లలు టీవీ చూస్తాను, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటాను కూర్చుంటే అది ప్రాబ్లం అవుతుంది. ఈ ప్రాబ్లం మన ప్రాబ్లమ్స్లో సొల్యూషన్ కోసం వెతుకులాట అవసరం లా. ఎందుకంటే సొల్యూషన్ అనేది మనం కోరుకున్న రిజల్ట్స్ వస్తే ఆటోమేటిక్గా అదే సొల్యూషన్. అదేం పెద్ద కాంప్లికేటెడ్ ప్రాబ్లం కాదు. ప్రాబ్లంలో ఎలాంటి కాంప్లెక్స్ స్ట్రక్చర్ లేనప్పుడు ఆటోమేటిక్గా దానికి ఇంటెలిజెన్స్ కూడా అవసరం లేదు. దాంట్లో ర్యాండమ్ సొల్యూషన్ని వెతికి పట్టుకునే క్రియేటివిటీ కూడా మనం చూపించం. మన థింకింగ్ అంతా ఒక ప్రాబ్లం భావించింది అనుకున్న దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అని మనం ఆలోచించేదంతా కూడా ఈ క్షణమున్న రియాలిటీని మన ఎక్స్పెక్టెడ్ రియాలిటీ వైపు మూవ్ చేయటం ఎలాగా, మనం ఆశించింది సాధించటం ఎలాగా, వయసు ఎలా తగ్గించుకోవాలి, ఏ క్రీములు వాడాలి, పిల్లలు బుద్ధిగా చదువుకునేలాగా ఎలా చేయాలి, ట్రాఫిక్లో అందరూ కూడా పద్ధతిగా ఉండేలాగా ఎలా చేయాలి, ఇలా ఎక్స్పెక్టెడ్ దానికి చేరుకోవటానికి మాత్రమే రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉంటాం. దాంట్లో ఎలాంటి క్రియేటివిటీ ఉండదు. అదే నిజమైన ప్రాబ్లం అంటే ఆలోచించే కొద్దీ చాలా క్రియేటివ్ ఐడియాస్ రావాలి, ఎలాంటి బయాస్డ్ ఉండకూడదు. అంటే నాకు ఎలాంటి రిజల్టే రావాలి అని చెప్పేసి అని ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. The real problem ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లం అనేది మన మైండ్కి పదును పెట్టాలి. అది అన్ని dimensions of the solution explore చేయాలి. అది మనకు నచ్చినా నచ్చని సొల్యూషన్ అయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసే గుణం కలిగి ఉండాలి. వాస్తవానికి అలాంటి ప్రాబ్లమ్స్ మనకేమి ఉండవు, చాలా తక్కువ ఉంటాయి వేళ్ల మీద పెట్టేవి, లెక్క పెట్టేవి.
అందుకే తెల్లారి లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంతవరకు వేటిని మీరు ప్రాబ్లమ్స్గా కన్సిడర్ చేస్తున్నారు అన్నది ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. ఆఫీస్లో కొలీగ్స్ ప్రాపర్గా కోఆపరేట్ చేయడం లేదా? ఇంట్లో భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ సరిగా లేవా? మీ భార్య నుంచి, మీ భర్త నుంచి మీరు మీ ఎక్స్పెక్టెడ్ రియాలిటీ వాళ్ళు ఇలా ప్రవర్తించాలని కోరుకుంటున్నారా? అలా ప్రవర్తించకపోయేటప్పటికి దాన్ని ప్రాబ్లం లాగా కన్సిడర్ చేసి జీవితాంతం ఈ ప్రాబ్లంను సాల్వ్ చేసే దిశగా మీ యొక్క సహజ సిద్ధమైన ఇంటెలిజెన్స్ని తొక్కిపెట్టేసి రెసిస్టెన్స్తో బతుకుతున్నారా? ఆలోచించండి. ఇక్కడ ఫైనల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి క్షణము ప్రాబ్లం లాగా అనిపించినప్పుడు మన మనసంతా కూడా, మన ఆలోచనలన్నీ కూడా ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసే దిశగా పూర్తిగా మన మెంటల్ ఎనర్జీ అంతా దాని మీద ఉంటుంది. అప్పుడు మనలో న్యాచురల్ ఇంటెలిజెన్స్ అనేది తగ్గిపోతుంది. ఈ క్షణంలో బతకటం తగ్గిపోతుంది. ఈ వీడియో చూస్తూ కూడా ఇక్కడ 100% లేకుండా మీ ఆలోచనలో మీరు ప్రాబ్లం అనుకునే వాటి మీదకి చాలాసార్లు మళ్ళీ ఉండొచ్చు. ఎందుకంటే వినేవి, చదివేవి, చూసేవి, చేసే పని వేటి మీదకు దృష్టి మళ్ళదు. ఇప్పుడు మనం ప్రాబ్లం అనేది భావిస్తూ ఉంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవటం చేస్తే 90% ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతాయి. సో మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.